హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఏంటండి రోజు ఇడ్లీ దోశ తిని తిని బోర్ కొడుతుందా? అయితే మనం కొంచెం డిఫరెంట్గా ఇంకొంచెం వెరైటీగా దాని రుచిని పెంచుతూ Chana Toast తయారు చేస్తామండి. ఏంటి కొత్తగా Chana Toast అనుకుంటున్నారా? అవునండి, కొత్తగానే మనం తయారు చేస్తాము. ఈ Chana Toast ఏంటి, దీని కథ ఏంటి, తయారీ విధానం చూద్దాం. ఇప్పుడు Chana Toast కావాల్సిన పదార్థాలు, ముందుగా మనకి చనా కావాలండి. ఈ కాబూలీ చనా మనము నైటే నానబెట్టేసుకోవాలన్నమాట. మార్నింగ్ టోస్ట్ చేయాలనుకుంటే నైటే నానబెట్టేసుకోవాలి. ఇవి కొద్దిగా ఒక ఐదు నిమిషాలు బాయిల్ చేస్తే చాలండి. ఈ చనాను ఇప్పుడు మనము బాయిల్ చేద్దాం. మన చనా బాయిల్ అయ్యిందండి. ఇది ఎక్కువసేపు అక్కర్లేదు, త్వరగానే ఉడికిపోతాయి అన్నమాట. కాబూలీ చనా ఒక ఐదు నిమిషాలు నేను బాయిల్ చేశాను. అయితే ఇది చల్లారిన తర్వాత మనము మిక్సీలో పేస్ట్ లాగా చేయాలన్నమాట. కొంచెమే వాటర్ వేసుకుని, ఎక్కువ వాటర్ వేయద్దు, కొద్దిగా వాటర్ వేసి ఇది బాయిల్ చేసిన వాటర్ ఉంటుంది కదా, అది వేసి పేస్ట్ లాగా చేయాలి మనము. ఇది చల్లారే లోపల ఒక చిన్న ఉల్లిపాయ తీసుకుని చిన్న ముక్కలు కట్ చేయాలి. అలాగే క్యారెట్ కొద్దిగా తురుముకోవాలి. ఇది పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇవి చల్లారే లోపల మనం కూరగాయలు కట్ చేసుకుందాం. ఈ విధంగా మన చనా అది బాయిల్ చేసింది చల్లగా అయ్యాక పేస్ట్ చేయాలన్నమాట. కొంచెం ముద్దగా ఇలా చేసుకోవాలి పేస్ట్ అయ్యేలాగా. దీంట్లోకి కొద్దిగా ఉల్లిపాయ చిన్న ముక్కలు కట్ చేశాను. అలాగే పచ్చిమిర్చి కారమే వేస్తాం ఇందులో, మిగతా కారం వేయమన్నమాట, పచ్చిమిర్చి ఘాటే. అందుకు పచ్చిమిర్చి రెండు చిన్న ముక్కలుగా కట్ చేశాను, ఉల్లిపాయ చిన్న ముక్కలు, అలాగే క్యారెట్ చిన్నగా తురుమాలన్నమాట, ఇలాగా గ్రేట్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీర తరుగు ఇది కూడా చిన్నగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇదంతా లోపల బైండ్ అయిపోవాలన్నమాట, బయటకు ఊడిపోయి వచ్చేయకుండా చిన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇవన్నీ అందులో కలుపుకుందాం. ఒక బౌల్ తీసుకుని ఈ పేస్ట్ ఏదైతే ఉందో ఇందులోకి వేసేద్దాం. కాబూలీ చనా పేస్ట్ అనమాట ఇది. ఇది ప్లెయిన్గానే, నేనేమీ వేయలేదు ఇందులో, ఇంకా సాల్ట్ వేయలేదు. వేద్దాం ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న ఈ ఉల్లిపాయ, అలాగే పచ్చిమిర్చి తరుగు, అలాగే క్యారెట్ తురుము, కొత్తిమీర తరుగు, ఇవన్నీ ఇందులోకి వేసేద్దాం. ఇవన్నీ ఇందులోకి వేసేసిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేద్దామండి. దీనికి రుచికి సరిపడా సాల్ట్ కొంచెం పడుతుందని డౌట్గా ఉంది, చిన్నది, మరీ ఎక్కువ వేసినా బాగోదు, చూసుకోండి. అలాగే చిన్నది అల్లం వెల్లుల్లి పేస్టు చాలా తక్కువ. అలాగే కొంచెం జీలకర్ర వేద్దాం ఇందులో, ఒక చిన్న స్పూను. ఇది చాలా చిన్న స్పూను, అంటే మామూలు స్పూన్తో అర స్పూన్ వేసినట్టు అవుతుంది అనమాట. అలాగే ఇది బ్రెడ్ మీద పెడతాం మనము ఈ మిక్స్ అంతా, ఇది మిక్స్ చేసేసి ఈ మిక్సర్ ఏదైతే ఉందో ఇది మనం బ్రెడ్ మీద పెడతాం. ఇది ఊడిపోకుండా బైండ్ అవ్వడం కోసం నేను ఒక్క స్పూన్ అండి, ఒకే ఒక్క స్పూను ఇది శనగపిండి, ఒక్క స్పూనే శనగపిండి వేసాను. అయితే ఇదంతా మనము కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మొత్తం మిక్స్ చేయాలి పేస్ట్. మరి వాటర్ ఎక్కువ వేయొద్దు, కొంచెం ముద్దగా కలుపుకొని దీన్ని బ్రెడ్ మీద అప్లై చేసేలాగా కలపాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అది సాల్టు. మనం ఇందులో మిరియాల పొడి వేయట్లేదు, కారము వేయట్లేదు. పచ్చిమిర్చి ఘాటే మనకి తెలుస్తుంది అన్నమాట తినేటప్పుడు. ఇదంతా ఇలా మిక్స్ చేసి పెట్టుకోవాలి. కొంచెం ఇలా గట్టిగానే ఉండాలి. ఇది బైండ్ అవడం కోసం నేను శనగపిండి వేసాను, ఊడిపోకుండా ఉండడం కోసం అనమాట. మీరు ఇంకా కూరగాయలు కావాలంటే వేసుకోవచ్చు. నేను క్యారెట్ ఒకటే వేసాను కదా, మీరు క్యాప్సికమ్ కావాలన్నా వేసుకోవచ్చు. మన ఇష్టాన్ని బట్టి మనకు నచ్చిన కూరగాయలు వేసుకోవచ్చు. ఇదంతా ఈ విధంగా ఇలా మిక్స్ చేస్తాం కదా. ఇప్పుడు బ్రెడ్ స్లైసులు తీసుకుని బ్రెడ్ స్లైస్ మీద దీన్ని అప్లై చేసి నేతిలో మనము రోస్ట్ చేసుకుంటాం అన్నమాట, టోస్ట్. ఓకే అండి, బ్రెడ్ మీద అప్లై చేద్దాం. ఇలా మొత్తం అంతా మిక్స్ చేస్తాం కదా. ఇలా కలిపి పెట్టుకున్న దాన్ని బ్రెడ్ స్లైసుల మీద అప్లై చేయాలి. నేనైతే బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నాను. అంటే మరి మిల్క్ బ్రెడ్ కంటే బ్రౌన్ బ్రెడ్ కొంచెము మనకి ఆరోగ్యానికి మంచిది కదా అనేసి నేను అలా తీసుకున్నాను బ్రౌన్ బ్రెడ్. దీని మీద మనం ఇలాగా అప్లై చేసేయాలన్నమాట ఈ పేస్ట్ అంతా. ఉట్టి బ్రెడ్ తింటే ఓన్లీ కార్బోహైడ్రేట్సే కదండి. ఇప్పుడు మనం ఈ చనా వేయడం వల్ల మనకి ప్రోటీన్ వస్తుంది. అలాగే కూరగాయలు అన్నీ వేసాం కాబట్టి ఫైబర్ వస్తుంది. ప్రోటీను, ఫైబరు, ఇంకా మరి కూరగాయల్లో మిగతా పోషకాలు ఉంటాయి కదా. చక్కగా ఒక హెల్దీ స్నాక్ లాగా మార్నింగ్ టిఫిన్ లాగా చేసుకోవచ్చు మనము, లేదంటే ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా మనం చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి అన్నీ ఇలా ప్రిపేర్ చేసేసి రెడీ పెట్టుకున్నాం అనుకోండి, జస్ట్ కాల్చి ఇచ్చేయడమే వాళ్ళకి. ఇది నెయ్యి వేసి కాల్చుకుంటేనే బాగుంటుంది అనమాట. నెయ్యి వేసి ఒకవైపే మనం దీన్ని అప్లై చేస్తాము, కాల్చడం మాత్రం రెండు వైపులా కాలుస్తాం. ఇలాగా మనకి ఎన్ని స్లైసులు కావాలంటే బ్రెడ్ స్లైసులు అన్నిటికీ ఇలా అప్లై చేసేసుకుని నెయ్యితో కాల్చుకుందాం. ఇప్పుడు పెనం పొయ్యి మీద పెడదాం. స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టానండి, ఫ్రై ప్యాన్ పెట్టాను. కొద్దిగా నెయ్యి వేద్దాం. ఇది నెయ్యితో కాల్చుకుంటేనే బాగుంటుంది అనమాట. నెయ్యి ఇదంతా స్ప్రెడ్ అయితే పెనం హీట్ అవ్వనివ్వండి. హీట్ అయిన తర్వాత మనము ముందుగా బ్రెడ్ ఇటువైపే కాలుద్దాం కింద. అప్పుడు మళ్ళీ ఇటువైపు టర్న్ చేసాక ఇంకొంచెం నెయ్యి చుట్టూ డ్రాప్స్ లాగా వేయాలన్నమాట. అటువైపు కాలిందేమో చూద్దాము. ఇలా రెండు గరిటెలతో పట్టుకోవాలి మీరు, ఒకటే పట్టుకుంటే ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కదా. చక్కగా రోస్ట్ అయింది కదండి. ఇటువైపు కూడా కొంచెం నెయ్యి వేద్దాం, డ్రాప్స్ డ్రాప్స్. మనం ఆల్రెడీ చనా బాయిల్ చేసింది కాబట్టి పర్వాలేదు, కూరగాయలే కదా, అవి త్వరగానే కుక్ అవుతాయి. ఎందుకంటే మనము చిన్నగా కట్ చేసాం కాబట్టి త్వరగా కుక్ అయిపోతాయి. అటు కూడా రోస్ట్ అవనిద్దాం. చూద్దామండి, ఇటువైపు కూడా కాలిందేమో మన టోస్ట్ కాలిపోయింది చూసారా. ఇంకొంచెం ఇటువైపు కాలాలి. ఓకే, కాలనిద్దాం. నేతిలో బాగా రోస్ట్ అయితే బాగుంటుందండి, భలే కమ్మగా ఉంటుంది అనమాట. ఎందుకంటే కాబూలీ చనా కమ్మగానే ఉంటాయి కదా, ఇంకా కూరగాయలు అవి వేసాం కాబట్టి చాలా కమ్మగా ఉంటుంది. నేతిలో కాలుస్తున్నామేమో కమ్మ కమ్మగా భలే ఉంటుంది అసలు. కాలిపోయే ఉంటుంది, చూద్దామండి, తిరగేద్దాము. కాలిపోయింది. ఇలా రోస్ట్ అయితే సరిపోతుంది అనమాట మనకి. చూసారా, మంచి కలర్ వచ్చింది, గోల్డెన్ కలరు. ఈ ఎక్సెస్ ఉన్నాయి కూడా మనము తీసేద్దాం పక్కకి. ఇప్పుడు మరలా కొంచెం నెయ్యి వేద్దాం. ఇప్పుడు ఈ స్లైస్ పెట్టేద్దాం. ఇటువైపు కాలిన తర్వాత అటువైపు తిరిగేయడమే. ఇంకా అటువైపు త్వరగానే కాలిపోతుందండి, ప్లెయిన్గా ఉంది కాబట్టి. ఇటైతే మనం ఇవన్నీ పెట్టాం కాబట్టి కొంచెం ఎక్కువసేపు పడుతుంది అనమాట కాలడానికి కూరగాయలు. అయితే మరలా మనము అది మాడిపోకుండా ఉండడానికి నెయ్యి వేయాలి. చుట్టూ దాన్ని ఇలాగా కరిగిద్దాం. ఇలా తిప్పితే చుట్టూ వెళ్తుంది అనమాట నెయ్యి కరిగిపోయి. అటువైపు కూడా కాలితే ఇంకా మనం తీసేసుకోవడమే. చూద్దామండి ఇటువైపు కూడా కాలిందేమో. వావ్, చక్కగా కాలిపోయింది చూసారా. ఇలాగా గోల్డెన్ బ్రౌన్ రావాలన్నమాట. ఇలా వస్తే సరిపోతుంది మనకి. తీసేసి అలాగే ఇంకో స్లైస్ మనము ఎన్ని కావాలంటే అన్ని స్లైస్లు ఈ విధంగా కాల్చుకోవచ్చు. మళ్ళీ దీని చుట్టూ నెయ్యి వేయాలి.
అంతే. అది అటువైపు కాలిన తర్వాత మళ్ళీ ఇంకోవైపు మనము టర్న్ చేయడమే. వావ్, చక్కగా కాలిపోయింది చూసారా? ఇలా రోస్ట్ అయితే సరిపోతుంది అనమాట మనకి. ఇలాగ మనకి ఎన్ని స్లైసులు కావాలంటే అన్నీ ఇలా ఈ విధంగా కాల్ చేసుకోవచ్చు. ఫైనల్లీ రెడీ అయిపోయాయండి మన చనా టోస్ట్లు అయితే రెడీ అయిపోయాయి. ఈ విధంగా మనం చేసుకుంటే కార్బ్స్, ప్రోటీను, ఫైబరు అన్నీ ఒకే దాంట్లో మనకి వచ్చేస్తాయి కదండి. మనకి ఇడ్లీ దోశ తిని తిని బోర్ కొట్టినప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా చేసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్స్లా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నాను. మీ ఇష్టాన్ని బట్టి మీరు వైట్ బ్రెడ్ అయినా, మిల్క్ బ్రెడ్ అయినా, బ్రౌన్ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు. టేస్ట్ అయితే బాగుంటుందండి, ఎందుకంటే చనాలో మనము కూరగాయలు ఇవన్నీ వేసాం కదా, చాలా కమ్మ కమ్మగా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, thank you for watching.